జయ గురుదత్త. ఎప్పుడైనా ఏకాసుకు ఉండలేమేమో అనిపించినప్పుడు బియ్యం ఒకవైపు ఇలా వేయించుకుని కడిగేసి ఇలా అత్తిసరి పెట్టుకుంటే పనికొస్తుంది. దీనికి క్యాబేజీ కూర ఏమో సన్నగా తరిగేసుకుని సరిపడినంత ఉప్పు, చిన్న చెంబు నీళ్లు పోసి ఒక అంచం మూత పెట్టేసుకుంటే ఉడికిపోతుంది. ఈలోపు నానబెట్టుకున్న కిడ్నీ బీన్స్ ఇవి కూడా ఓ పక్క ఉడుకుతూ ఉంటాయి. ఈ ఉడికిపోయిన క్యాబేజీని ఒక కంచంలోకి తీసేసుకుని పోపు వేసేసుకోవడమే. మూకుట్లో ఒక 2 చెంచాలు నూనె వేసుకుని శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలు, కరివేపాకు, ఎండుమిరపకాయ ముక్కలు, కాస్త ఇంగువ, ఒక చిటికెడు పసుపు వేసి ఈ క్యాబేజీని ఇలా పిడిచేసుకోవాలి గట్టిగా. ఈ పోపు మీద వేసేసుకుని ఈ ఉడకబెట్టుకున్న కిడ్నీ బీన్స్ కూడా వేసేసి ఒకసారి నాలుగు పక్కల కలిపేసి వేసుకుంటే ఇప్పుడు రవ్వ పులుపు వేసుకోవచ్చు. నేను టమాటా ముక్కలు వేసాను సన్నగా తరిగి, పైన మగ్గిపోతాయి అవి కూడా, పులుపు పట్టి బాగుంటుంది. ఇది చిలకడ దుంపల పులుసుకి మూకుట్లో పోపు వేయించుకుని దుంపలు ఉడకబెట్టేసి డైరెక్ట్గా ఈ పోపులో వేసేసుకున్నా బాగుంటుంది. పులుసు చక్కగా అతుకున్నట్టు ఉంటుంది అనమాట. ఇలా చేతితో చిదుపుకోవడం అవంతా ఎందుకు అనుకుంటే ఇలా ముక్కల కింద తరుక్కుని సరిపడినంత ఉప్పేసి ఉడికిన తర్వాత గరిటెతోటి ఇలా మెదుపుకోవాలి. ఓ నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టి పులుసు తీసి పోసుకుని ఓ చెంచా కారము, బెల్లము, ఇది వేయించుకున్న కారం కదా రంగు వస్తుందన్నమాట. ఓ చెంచా బియ్యపిండి నీళ్ళలో తోపు పోసుకుని మరిగాక ఇలా దింపేసుకోవడమే. ఇగో టమాటా ముక్కలు కూడా మగ్గాయి, నాలుగు పక్కల కలిపేసుకుని తీసేసుకోవడమే. ఇది నిన్న నేను చేసిన వంట.